ఉత్తరానంద కర్పూర నీరాజనం దర్శయామి. జై బోలో గణేష్ మహారాజ్ కి హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర, జై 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 జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి, ఉండ్రాళ్ళ గణపతికి, ఉచ్చి గణపతికి. సర్వం దేవాస్వరస్థిత సర్వేశ్వరానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు తత్పురో నమః. ధన్యోదాపదే దయచేసి.
శ్రీ వరసిద్ధి వినాయక ఆలయం, ఆటోనగర్, ఆటోనగర్. ఇక్కడ భిక్ష ఏర్పాటు చేశారు. రెండు పదకొండు ముప్పై పదకొండు అనగా శనివారం వరకు అయ్యప్ప స్వామికి భిక్ష ఏర్పాటు చేశారు. ఇక్కడ ఇక్కడ ఉన్న ప్రెసిడెంట్ గారిని అది అడిగి అడిగి తెలుసుకుందాం. సరే, మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఏర్పాటు చేశారండి ఇది?
గుడి కట్టండి.
మీరు భిక్ష ఏర్పాటు చేసేది స్వామిలకి పెట్టి, స్వామిలకి ఎప్పటి నుంచి?
స్వామియే శరణయ్యప్ప. గుడి కట్ట అయితే ఇరవై రెండు సంవత్సరాల నుంచి కూడా ఈ ఆలయం నిర్మించడం అయిందండి. ఇరవై రెండు సంవత్సరాల క్రితం ఈ స్వాములకి భిక్ష పెట్టే కార్యక్రమం అయితే మా అన్నగారు అయినటువంటి శ్రీనివాసరావు గారు, అలాగే మన వేరే అన్నయ్య గారు, సి సి మా బ్రదర్స్ ఇద్దరు కూడా వీళ్ళ యొక్క ఆలోచనతోటి ముందుగా ఆటో నగర్లో ఉంటున్నటువంటి స్వాములకు మాత్రమే పెడదామనేసి ముందుగా మూడు సంవత్సరాల క్రితం మేము స్టార్ట్ చేయడం జరిగిందండి. ఇది ఆటో నగర్లో ఉన్నటువంటి స్వాములు ఒక యాభై అరవై మంది ఉంటారు. స్వాములకి భిక్ష పెడితే బాగుంటుంది కదా అని ఒక ఆలోచనతో, అన్నయ్య గారి ఆలోచనతో మేము ఎదరికి రావడం జరిగింది. మొదటి సంవత్సరం అయితే రోజుకు ఒక అరవై డెబ్బై మందికే స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేయడం ఆ మొదటి సంవత్సరంలోనే ఆఖరికి వచ్చేటప్పటికి నూట యాభై మందికి పెరగడం జరిగిందండి. అలాగే గత సంవత్సరం గత సంవత్సరం రెండు వందల యాభై మంది దాకా వచ్చారు. ఈ సంవత్సరం అయితే రోజుకి నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై మంది దాకా రావడం జరుగుతుందండి. దీనికి తగ్గట్టుగానే దాతలు కూడా ఉన్నతమైన మనసుతో దాతలు ఎంతో వారి యొక్క సహాయ సహకారాలు అందించి ఈ యొక్క కార్యక్రమానికి వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తున్నారండి. అలాగే స్వాములు కూడా ప్రతిరోజు వచ్చి మేము ఇంత కష్టపడి చేస్తున్న దానికి ఆ భిక్షను స్వీకరించి వారి యొక్క ఆశీస్సులు మాకు అందజేస్తున్నారు. వారికి కూడా అందరికీ కూడా స్వాములందరికీ ధన్యవాదాలు. స్వామి శరణమయ్యప్ప.
ఇప్పుడు ఇక్కడ ఎవరు సపోర్టు అన్నీ ఎవరికి ఉన్నాయి మీ మొత్తం అందరూ?
మాకు ఈ కార్యక్రమాలు చేయడానికి అన్నింటికీ కూడా ఆలయ గౌరవ అధ్యక్షులు, అలాగే ఆలయ నిర్మించినప్పటి నుంచి ఉన్నటువంటి పెద్దలు దుగ్గిరెడ్డి వెంకటరావు గారు, అలాగే పిల్లి రామ్మోహన్ రావు గారు, సుబ్రహ్మణ్యం గారు, కొల్లు వెంకటేశ్వరరావు గారు, మా ముందు ప్రెసిడెంట్ గారు చేసినటువంటి కొల్లు వెంకటేశ్వరరావు గారు, అలాగా పెద్దలైతే చాలా మంది ఉన్నారండి. వారి అందరి యొక్క ఇదే ఈ రోజున మేము అంత గొప్పగా డెవలప్ చేసామంటే వారి యొక్క కృషి. ఈ రోజుని చక్కగా మేము ఈ గత సంవత్సరంలో యాగశాల నిర్మించుకున్నాం. ఈ సంవత్సరంలో స్వామివారికి ఉత్సవ మండపం దాతల సహకారంతో నిర్మించడం జరిగిందండి. ఈ ఉత్సవ మండపం కూడా ఎంతో చక్కగా నిర్మించడం జరిగింది. ఇదంతా కూడా దాతల సహకారంతో జరుగుతుంది. ఏ కార్యక్రమం చేసినా కూడా ఈ కార్యక్రమం అన్ని రకాలుగా వారి యొక్క సహాయ సహకారాలు అందించిన దాతలందరికీ కూడా శిరస్సు వచ్చి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. స్వామి శరణమయ్యప్ప.
అలా అలాగే స్వామి ఎప్పటి నుంచి వస్తున్నారు మీరు ఇక్కడికి?
మేము మూడు సంవత్సరాల నుంచి వస్తున్నాం సార్.
మూడు సంవత్సరాల నుంచి ఎలా ఉంది?
ఇది మూడో సంవత్సరం అండి. బాగుందండి ఇక్కడ మెయింటెనెన్స్ అది బాగుంది.
గట్టిగా చెప్పండి.
గట్టిది.
చాలా బాగా పెడతారండి స్వాములకి, చాలా గౌరవంగా చాలా ఇదిగా చూసాను. స్వామివారి ప్రసాదం మూడు సంవత్సరాల నుంచి సేవిస్తున్నామండి.
మూడు సంవత్సరాల నుంచి సంవత్సరం సంవత్సరానికి కొలది పెరుగుతుందా?
యూట్యూబ్ ఛానల్
పెరుగుతున్నారండి స్వాములు, సంవత్సరం సంవత్సరం బాగా పెరుగుతున్నారండి. బాగా అధిక సంఖ్యలో వస్తున్నారండి స్వాములు అందరూ చుట్టుపక్కల గ్రామాల నుంచి.
మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు?
నేను ఈసారే వస్తున్నానండి, తొలిసారి మానేశాను.
ఏ ఊరండి మీది?
ఇక్కడ రాజీవ్ కాలనీ
రాజమండ్రి.
కార్యక్రమాలు అయితే మట్టుకు నిజంగా బయట వేరే ఎక్కడైనా తీసుకోవాలన్నా ప్రసాదంగా తీసుకోవాలి. ఇక్కడ వీటి చేసే కార్యక్రమం అయితే నిజంగా చాలా బాగుందండి.
స్వామి మీరు ఎప్పుడు స్వామి?
స్వామి గారు
నేను మూడు సంవత్సరాల నుంచి వస్తున్నాను. ఇక్కడ ఆటోనగర్లో లారీ వాడుతున్నాను నేను.
ఆహా.
లారీ రిపేర్ చేసుకుంటాను. ఇక్కడికి వచ్చారు రిపేర్ చేసుకుని పూజ చేసుకుని వెళ్ళిపోతూ ఉంటాను. మూడు సంవత్సరాల నుంచి వస్తున్నాను.
మీకు బా ఇక్కడ బాగా అన్నీ.
అన్నీ సదుపాయాలు బాగుంటాయి. స్వాములు స్నానాలు చేయడానికి ఇక్కడ ఉంటుందండి. లోపల పూజ చేసుకోవచ్చు, చర్చ ఇక్కడ చేసుకోవచ్చు అన్నిటికీ.
స్వామి
నేను రెండు సంవత్సరాల నుంచి వస్తున్నాను స్వామి, మాకు బాగుంది.
రెండు సంవత్సరాల నుంచి వస్తున్నారు.
రెండు సంవత్సరాలు.
ఓకే.